ఉద్దేశంతో క్రీస్తు యొక్క రాజ్య సువార్తను మీ అందరికీ ప్రకటించుటకు మేము కొనసాగుతున్నాము. దూరశ్రవణ యంత్రం ద్వారా వింటున్న వారికి, ఈ దండయాత్రలో పాల్పంచుకున్న వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ప్రార్థించుకుందాం.
వెనకాల నుంచి.
పరమందు ఆసీనుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, కరుణా కటాక్షములకు కర్తవైన మా దేవ, మీ శ్రేష్టమైన ఘననామమునకు స్తుతులను స్తోత్రములను చెల్లించుకుంటున్నాము. ఇదిగో మా ప్రభా, నేటి దినమున సువార్త దండయాత్రను చేపట్టి మా ట్రినిటీ లూథరన్ సంఘము తరపున మంచిల గ్రామ వీధులలో తిరుగుతూ మా ప్రభా మిమ్మల్ని కీర్తిస్తూ కొనసాగుతున్నటువంటి ఈ దండయాత్రను బట్టి మీకు స్తోత్రములు. అనేక మంది మారు మనసు పొందాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా మా ప్రభు నీతి న్యాయములను అనుసరించి దివ్యమైన నీతి ప్రకారం నడుచుకున్నట్లుగా ప్రతి ఒక్కరికి మీ ప్రేమను, కరుణా కటాక్షములను అనుగ్రహించి మహిమ పొందుకునమని, చేరవచ్చిన ప్రతి ఒక్కరిని దీవించమని, జరగబోయే మీటింగులు కూడా మీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి మిమ్మల్ని అడిగి వేడుకొచ్చున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సువార్త దండయాత్రలో పాలు పంచుకున్న వారిపైనను, ఈ దూరశ్రవణ యంత్రం ద్వారా ఆలకించిన వారిపైనను, మన గ్రామ మంత్రి పైనను సదాకాలం నిలిచి తోడే నడిపించుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఎందుకు నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకు నా దీన స్తుతి పాత్ర.
ఆమేన్.
హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా నీ మనసులో నెరవేరే.